పార్టీ అభ్యర్థిగా సంగీతా శంకర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. అన్న చెప్పండి అన్న, ప్రచారం ఎట్లా కొనసాగుతుంది విలేజ్లలో, మిమ్మల్ని జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రచారంలో నేను బీఆర్ఎస్ పార్టీలో పదిహేను సంవత్సరం నుంచి ఇక్కడ పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు. దానివల్ల ఇక్కడ సీసీ రోడ్లు కూడా, మళ్ళా వాటర్ కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ యాదవుల గొర్రెలు, మా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ప్రతి ఒక్కటి మాకు కేసీఆర్ గారు సాయం చేశారు. దానివల్ల మేము బాగా పనిచేసినాం. ఇక్కడ వాటర్ ప్రాబ్లం వస్తే ఒక పది బోర్లు కొట్టినా వాటర్ పడలే, అది మన జనాలకు అందరికీ తెలుసు. దానివల్ల ట్యాంక్ కూడా పెట్టి పెట్టిన ఇక్కడ ట్యాంకర్ పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ ఆ ట్యాంకర్ కూడా ఎన్ని రోజులు పెడతాం, కొన్ని రోజులు పెట్టినాం. దాని తర్వాత నా సొంత నీళ్ళు చేనులకి వెళ్ళి వాటర్ ఎనిమిది సంవత్సరం నేను విలేజ్కి ఇచ్చిన, అది అందరికీ తెలుసు. అయితే అక్కడ బోరు పది కొడితే పది బోర్లు కూడా నేను సొంత కొట్టిన, ఏ గవర్నమెంట్ వెళ్ళి ఏ దానిలో నేను సొంత డబ్బులతో కొట్టినా, నేను పబ్లిక్తో కష్టపడడానికి రెడీ ఉన్నా. ఇప్పుడు మన మన భార్యకు సంగీతాన్ని సర్పంచ్ నిలబెట్టిన, దానివల్ల పబ్లిక్ అందరూ నాకు సపోర్ట్ చేస్తారు, నాకు సర్పంచ్ చేస్తారు మా భార్యకు అని నాకు నమ్మకం ఉంది. మేము కష్టపడడానికి రెడీ ఉన్నాము. ప్రతి ఒక్క అందరికీ జనాలకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నాము. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అన్న ఇంకొకటి, గ్రామంలో మీరు గెలిచిన తర్వాత ఇంకే కార్యక్రమాలు చేయాల్సి ఉంది, మీరు గెలిచిన తర్వాత ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
మేము గెలిచిన తర్వాత ఇక్కడ మురికి కాలువలు ఉన్నాయి, మళ్ళా బాగా అక్కడ బాగానే ఉన్నాయి మురికి కాలువలు. అవి కూడా ఎట్లా చిన్న విలేజ్ కదా, ఆ చిన్న పనులు చేసుకున్నాము. మళ్ళీ ఎక్కువ ఇంకా వా వాస్తవం పనులు ఉన్నాయి, ఆ పనులు మనం ఖచ్చితంగా చేసుకుంటాము. మళ్ళీ ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్, వాటర్ కూడా మేము ఆల్రెడీ సాల్వ్ చేసుకున్నాము. మేము వాటర్ సాల్వ్ చేసిన దానికి వాళ్ళు మేము ఫోటో దిగి మేము చేసినామంటున్నారు, వాళ్ళు చేసింది ఏం లేదు, ఉత్త ఉత్త మాయ మాటలు. ఎమ్మెల్యే గారు కూడా ఎటువంటి మాటలు మా మీద ఆడొద్దు, అది తప్పు. మన విలేజ్ అందరికీ తెలుసు నేనేం కష్టపడతా, అన్ని సమస్యలు తెలుసు. అయితే ఏదో ఒక్క సమస్య మీద మాట్లాడింది ఇది ఏది మళ్ళీ వాటర్ ఎట్లా చేస్తున్నాడు దళిందర్ అంటున్నాడు. దళిందర్ నేను కాను సార్, దళిందర్ మీరు ఉంటుండొచ్చు, నేను కాను. ఎట్లా అంటే మీరు ఇప్పుడు ఉంటారు, రేపు పోతుండొచ్చు, నేను పోను, కష్టపడతా. మండల ఉపాధ్యక్షుడు చేసిన మండల ఉపాధ్యక్షుడు నేను. ఆ రకంగా అన్ని విలేజ్ల అందరితో కలిసి కట్టుకుంటాం. బీఆర్ఎస్ పార్టీకి బలపరచడానికి మేము అందరు తయారు ఉన్నాం సార్. మేము ఈరోజు సర్పంచ్గా నిలబడ్డాం సార్. మాకు అందరు పబ్లిక్ మాకు సర్పంచ్ గెలుస్తారని హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది సార్. Thanks
ఇంకొకటి, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని గెలిపిస్తేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది, లేకుంటే చెందదు, ఫండ్స్ ఆగిపోతాయి అన్న ఒక ప్రచారం కూడా బయట తీసుకొని వస్తున్నారు. దాన్ని మీరు ఎలా తిప్పి కొడతారు?
సార్. ఇంకోటి, వాళ్ళు చేసేది ఏం లేదు. ఇక్కడ మద్నూరులో మా ఊరికి ఒక చోలాన్ మను స్వామి గారు ఉన్నారు. వాళ్ళు పెద్ద మనుషులు, ఇక్కడ అందరికీ పెద్ద మనుషులు వాళ్ళే కాంగ్రెస్ పార్టీలకు. అయితే వాళ్ళే ఇండిపెండెంట్గా నింపారు. అయితే ఆ పార్టీ మీద నమ్మకం లేదని మా రెండు మెంబర్లు అక్కడి నుంచి మాదే మా పార్టీలో వచ్చారు. అక్కడ అభివృద్ధి సరిగా లేదు, మీ అభివృద్ధి సరిగా ఉన్నది, మీ దగ్గర అభివృద్ధి జరుగుతుంది, దానివల్ల ఇక్కడ వచ్చారు. సంతోషంగా రెండు మెంబర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుచుకుంటాము, మా పబ్లిక్ గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు గ్రామం అన్నాకల్లా కొన్ని కొన్ని సమస్యలు అనేది ఉంటా ఉంటాయి. గ్రామంలో గ్రామ ప్రజలు ఏదన్నా ఒక సమస్యతోటి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చేసే న్యాయం ఎలా ఉంటుంది? అంటే మన పార్టీ వాళ్ళ వేరే పార్టీ వాళ్ళ అన్న కోణం కూడా మీరు చూస్తారా?
సార్, మేము బీఆర్ఎస్ అని అందరు మేము మొత్తం పబ్లిక్ ఎవరన్నా రాని అందరికీ న్యాయం చేసి పంపిస్తా. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తే కూడా వాళ్ళ దగ్గర నేను పోతా, నా దగ్గర వాళ్ళు వచ్చారు కాదు, నేనే వాళ్ళ దగ్గర పోతా. పోయి వాళ్ళ ఏం సమస్యలు ఉన్నా తీర్పించి నేను ఇంటికి వస్తా. అది నాకు ఇంకోటి, నాకు ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లో ఉంటా. నాకు సేల్లో పని చేస్తున్న లేను నేను, అవన్నీ పనులు ఏం లేకు, మాకు కంపల్సరీ నేను పబ్లిక్లో ఉండి పబ్లిక్ న్యాయం చేస్తా, పబ్లిక్తోనే ఉంటా.
గ్రామంలో నిరుద్యోగ యువకులు చాలా మంది ఉన్నారు, మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం గెలిచిన తర్వాత వాళ్ళ కోసం ఏదైనా ప్లాన్ మీ దగ్గర ఉందా అభివృద్ధి కోసం?
సార్, యువకులు కోసంకు వాళ్ళు స్కూల్ నేర్చి ఇంట్లో ఉన్నారు. వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆ యువకులు రెండు వేలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, ఉత్తగానే ఏదో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత పిల్లలు బాధపడుతున్నారు. మేమన్నా కూడా బాధపడకండి, బీఆర్ఎస్ గవర్నమెంట్లో అన్నీ అందుబాటులో వస్తాయి మీకు, అయితే దానివల్ల బాధపడకండి చెప్పినాం సార్. ఇప్పుడు యువకులు కూడా మనకు కష్టపడి సర్పంచ్ వేయడానికి రెడీ ఉన్నారు సార్. వాళ్ళకు నేను ధన్యవాదాలు
ఇప్పుడు ఫైనల్గా ఎన్నికల సంఘం మీకు ఏ గుర్తు ఇచ్చింది? జనాల్లో మీరు ఎట్లా తీసుకోబోతున్నారు? జనాలకు సర్పంచ్ అభ్యర్థిగా చెప్పాల్సినది ఏముంది?
సార్. జనాలకు కత్తెర గురుకు గుర్తిచ్చారు మాకు. మా భార్య సత్యమని మన సంగీతాన్ని సర్పంచ్గా నిలబెట్టిన సార్, అయితే కత్తెర గుర్తు ఇచ్చారు. దానివల్ల కత్తెర గురుకు అందరూ ఓటేసి నాకు గెలిపిస్తారని నాకు నమ్మకం ఉంది సార్. అందరికీ ధన్యవాదాలు సార్.
ఇది అయితే అంతపూర్ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేసిన, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, సొంత పొలంలో బోరు వేసి గ్రామ ప్రజలకు నీళ్లు తాపించినాము అనే ఆయన మాటల్లోనే చెప్తున్నాం. కెమెరామెన్ సుభాష్.